రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే నల్లమల్ల అడవుల్లో అయితే ప్రయాణం చేయబోతున్నాం. గిద్దలూరు నుంచి నంద్యాల వరకు ఉన్న ఫారెస్ట్లో అయితే మనం ప్రయాణం చేయబోతున్నాం. ఇలాగ కొన్ని ప్రాంతాల్లో అయితే ఫోటో తీసుకోవచ్చు, అన్ని ప్రాంతాల్లో అయితే ఫోటోలు తీసుకోవడానికి అయితే కుదరదు. మనకి ఈ ప్రయాణంలో అయితే ఎటు చూసినా ఎత్తైన కొండలు, వాటిపై వృక్షాలు, మనకి రోడ్డుకి ఇరువైపులా కూడా పచ్చని ప్రకృతితో చాలా అంటే చాలా అద్భుతంగా మనకి ప్రయాణం అయితే ఉంటుంది. ఇటువంటి అవకాశం నాకు తెలిసి అయితే అందరికీ రాదు. కారణం ఏంటంటే ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. నేనైతే నా లైఫ్లో అయితే ఈ ప్రాంతంలో అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు మీద మొట్టమొదటిసారిగా అయితే ప్రయాణం అయితే చేస్తున్నాం. కానీ ఈ రోడ్లో ప్రయాణం చేసినా కూడా రాత్రి వేళల్లో కొంతమంది ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇటువంటి ప్రకృతిలో సరదాగా దీన్ని ఆనందిస్తా చూస్తా ఆనందంగా ప్రయాణం చేసే అవకాశం అయితే అందరికీ రాదు. నేను 2 సార్లు ట్రైన్లో కూడా వెళ్ళాను. కానీ నైట్ టైం అయితే వెళ్ళాను, డే టైం అయితే కాదు. కాబట్టి నైట్ టైము అంటే అడవి కాచిన వెన్నెల అన్నట్టు అడవిలో నైట్ టైం వెళ్తే ఏమీ కనిపించే పరిస్థితి అయితే ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఈ మనం చూస్తున్న ఈ రోడ్డు, మనం ప్రయాణం చేస్తున్న ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు మనకి 24 అవర్స్ ఓపెన్లో ఉంటుంది. ఎందుకంటే srisailam ఘాట్ రోడ్ చూసుకుంటే దానికి కొంచెం టైం అయితే లిమిట్ అయితే ఉంటుంది. నైట్ 8:30 నుంచి మార్నింగ్ వరకు అయితే అది మార్నింగ్ 5 o'clock ఆ టైం వరకు కూడా ఓపెన్ అయితే ఉండదు. కానీ ఇక్కడ మనం చూసుకున్న ఈ రోడ్ అయితే కనుక 24 అవర్స్ ఓపెన్లో అయితే ఉంటుంది. కాకపోతే అన్ని చోట్ల మనం ఫోటోలు దిగడం కోసం, వీడియోలు దిగడం కోసం అనేది ఎక్కడ పడితే అక్కడ ఆగడం అనేది, ఎందుకంటే ఫారెస్ట్ ఎప్పుడు కూడా ఫారెస్ట్, అందులో ఎటువంటి డౌటే లేదు. ఈ రోజుల్లో పులులు, చిరుతపులులు అంటే అలాంటివన్నీ కూడా మన టౌన్లోకి వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వెహికల్ ఆపుకోవడం అనేది సేఫ్ అయితే కాదు. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుంది తప్పితే కానీ మనలాంటి అప్పుడప్పుడు దూర ప్రయాణాల నుంచి చేసేవాళ్ళు, ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు, మనలాంటి వాళ్ళకి ఆ ప్లేస్లో తెలియదు. కాబట్టి వీలైనంత వరకు కేర్ఫుల్గా ఆగినప్పుడు కొంచెం చూసుకుని ఆగితే మంచిదనేది నా ఉద్దేశం. సరే, ఈ రోడ్లో మనకి ఒక రోడ్డు మీద అటు ఇటు కూడా మనకి చెట్లు, పర్వతాలైనా ఇంకేమైనా కనిపిస్తాయంటే ఈ రోడ్డు మధ్యలో పాత రైల్వే వంతెనలు కనిపిస్తాయి. అవి అయితే కొంచెం మనకి ఏంట్రా బాబు ఎంత ఎత్తున్నాయి అన్న టైప్లో అయితే అనిపిస్తాయి. బ్రిటిష్ వాళ్ళు కట్టింది. అదేవిధంగా రైల్వే లైన్లో అయితే టన్నల్స్ ఇవన్నీ ఉంటాయి, అది వేరే అనుకుంటే రైలు ప్రయాణం చేసే వాళ్ళు ఎంజాయ్ చేసే పరిస్థితి ఇది. మనకైతే ఆ రైల్వే బ్రిడ్జ్ ఇవన్నీ కూడా పక్క నుంచి అయితే వెళ్తూ ఉంటాం. అదైతే మంచి, అంటే అక్కడికి వెళ్ళగానే ఎంత ఉంది ఏంటి అన్న ఒక అనుభూతికి అయితే మనం లోనే పరిస్థితి ఉంటుంది. అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళ గురించి అయితే కాదు, నేను ఎప్పుడైనా వెళ్ళే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను.
ఎందుకంటే మనకి దగ్గరలో కొన్ని కొండలు అలాంటివి ఏమైనా ఉండొచ్చు, ఫారెస్ట్ లాంటివి ఉండొచ్చు. కానీ వాటిలోకి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడికి చాలా అంటే వేరియేషన్ అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఉండేది కొండపల్లి, మాకు ఈ పక్కనైతే కొంచెం ఫారెస్ట్ ఉంటుంది. కానీ దానికన్నా కూడా అది ఒక ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్. ఇది nallamala forest ఇది. కానీ ఇందులో ప్రయాణానికి కొంచెం సౌకర్యవంతంగా ఇవన్నీ ఉంటుంది. దాంతోపాటు మనకు కొత్త ప్రదేశం ఎప్పుడూ కూడా మనకి కొంచెం కొత్తదనం, మనసుకి ఉల్లాసంగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనకి క్రాస్ చేసిన దగ్గర ఒక రైల్వే వంతెనకు సంబంధించింది అది. ఇప్పుడు మనం జస్ట్ క్రాస్ చేసింది రాతి కట్టడం లాంటిది. ఇంకోటి ఏంటంటే ఈ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు గిద్దలూరు దాటి ఈ ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. అది 70 రూపాయలు. అది గిద్దలూరు వైపు నుంచి ఎంటర్ అవుతున్నప్పుడు మనకి ఫాస్ట్ట్యాగ్లో కట్ అయిపోతుంది. కానీ అవతల వైపు నుంచి అంటే నంద్యాల వైపు నుంచి ఈ ఫారెస్ట్ రోడ్లోకి మనం ఎంటర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా డబ్బులు మనం మనీ అయితే పే చేయవలసి ఉంటుంది. ఫాస్ట్ట్యాగ్తో అయితే మనకి పే అయితే అవ్వదు, ఎందుకంటే అక్కడ సిగ్నల్ ఉండదు. నా సజెషన్ ఏంటంటే, అంటే లోకల్ వాళ్ళకి కాదు ఇది నేను చెప్పేది, నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఈ రోడ్లో ప్రయాణం చేయాలనుకుంటే లైటింగ్ ఉండగా ప్రయాణం చేస్తే మనం ఆ లైటింగ్ ఉండగా ప్రయాణం చేసినప్పుడు దాన్ని అట్మాస్ఫియర్ మొత్తం అంతా కూడా చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని మనం ఆనందించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సేఫ్ జర్నీ అయితే అవుతుంది. ఎందుకంటే మొబైల్ సిగ్నల్ లేనప్పుడు అంటే తెలిసిన వాళ్ళకైతే అది వేరే విషయం, అది రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళంటే వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి కాబట్టి. అంటే మనలాంటి వాళ్ళు, I mean నాలాంటి వాళ్ళకి, కొత్త వాళ్ళకి మాత్రం నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డే టైంలో ఇటువంటి ప్రాంతాల నుంచి ప్రయాణం చేయడం అనేది సేఫ్. ఎందుకంటే మీరు వెహికల్ ఒక్కసారి మధ్యలో ఆపి లైట్ ఆపితే ఇంకా మనకేం కనిపించదు, మొత్తం చిమ్మ చీకటి అట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి కొత్త వాళ్ళైతే డే టైంలో ప్రయాణం చేస్తే ఆనందానికి ఆనందం ఉంటుంది. తర్వాత మనం వచ్చేటప్పుడు ఇంకే సేఫ్గా జర్నీ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు స్పీడ్ 30 కిలోమీటర్లు అని చెప్పని ఎక్కడెక్కడ బోర్డులు కనిపిస్తే కారణం ఏంటి అని చెప్పానంటే, ఏదన్నా యానిమల్స్ లాంటివి అడవిలోంచి వచ్చే జంతువులు ఏవైతే ఉంటాయో వైల్డ్ యానిమల్స్, అంటే పులులు సింహాలు కాదు, జింకలు లాంటివి కావచ్చు, ఇంకేవైనా కావచ్చు, సడన్గా వచ్చినప్పుడు మనకి బ్రేక్ వేయడానికి ప్రమాదం తీవ్రత తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేగంగా కాకుండా మెల్లగా వెళ్ళమని అయితే చాలా బోర్డులు పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇష్టం వచ్చినట్టు వెళ్తూ ఉంటారు. ఎదురు ఒక టెంపో వెళ్తుంది, వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం స్పీడ్ వెళ్ళొచ్చు, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా దగ్గరలో వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో కాంటాక్ట్ అవుతారు, ఎలాగోలాగానే వాళ్ళు తెచ్చుకుంటారు. కానీ దూర ప్రాంతాల నుంచి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే మనం అటవీ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఇటువంటి ప్రాంతాల్లో అడవి పందులు లాంటివి గట్టా ఒక్కొక్కసారి వర్షం పడినప్పుడు కొన్ని సందర్భాల్లో, అంటే అంతమల కాకపోయినా కొన్ని సందర్భాల్లో కొన్ని సమయాల్లో, అంటే క్లైమేట్ని బట్టి వస్తాయి. లేదంటే ఆ వర్షం ఇవన్నీ లేకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో అవి టైం ఉంటాయి కదా, ఆ టైంలో ఏమైనా క్రాస్ చేసినప్పుడు వేగంగా రోడ్డు క్రాస్ చేస్తాయి. మనకేం చెప్పి మనకి వస్తున్నాయా లేదా అనేది చూసుకునే వాళ్ళు. ఒకసారి వచ్చినప్పుడు మన వెహికల్కి అది తగిలింది అంటే కనుక మనకి పెద్ద డ్యామేజ్ అవ్వచ్చు. మన టౌన్లో ఇవన్నీ చూసినా కూడా ఇక్కడ చూసారా రాతి కట్టడం, ఇదంతా కూడా రైల్వే బ్రిడ్జ్కి సంబంధించింది ఇది. రాతి కట్టడం ఇవన్నీ కూడా మనకి అవి ఇటుకలతో ఇవన్నీ కట్టినవి ఇవి రైల్వే బ్రిడ్జ్కి సంబంధించి. అది ఫ్రంట్ అయితే మనం క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో కొన్ని వ్యూ పాయింట్స్ లాంటివి అయితే ఉంటాయి. అవి మనం ఆగి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే స్పేస్ ఉన్న ప్రాంతాల్లో అయితే చూడొచ్చు. ఇక్కడ మ్యాక్సిమం అయితే దీనికి మార్జిన్ అనేది తక్కువ ఉంది. సో అవి ఏమీ చూసి రావు కాబట్టి మనకి డ్యామేజ్ అనేది జరుగుతుంది. అటవీ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, యానిమల్ వచ్చి మనం తగిలినా మన వల్ల యానిమల్కి తగిలినా ఆ అటవీ శాఖ వాళ్ళతో మనకైతే ఒక రకమైన, ఎందుకంటే మనకు తెలుసు కదా అటవీ జంతువుల రక్షణ చట్టాలు ఉన్నాయి కాబట్టి అవి చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి రెగ్యులర్గా అబ్బో మాకు తెలుసు అంటారు, అలాంటి వాళ్ళ గురించి కదా నేను చెప్పేది. మనలాగా I mean నాలాగా ఎప్పుడైనా వెళ్ళే వాళ్ళ గురించి మాత్రమే అయితే చెప్తున్నాను. నాకైతే ఈ ట్రిప్ మాత్రం చాలా అంటే చాలా చాలా అద్భుతంగా, ఒక మాటలో చెప్పవసరం లేదు. ఎందుకంటే నేను ఇదివరకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వెళ్ళాను. కొన్ని ప్రాంతాల్లో అయితే కడప నుంచి రాయచోటి రోడ్ నుంచి కడప వచ్చే రోడ్లో అయితే అక్కడ టైం టు టైం అలౌ చేస్తారు. అటువంటి రోడ్లో కూడా వెళ్ళాను. కానీ అక్కడ అంత గ్రీనరీ అంత ఇదిగా లేదు. I mean నేను వెళ్ళిన టైం ఏదో సంథింగ్ ఏదైతే ఏంటి గ్రీనరీ అంత ఇదిగా లేదు. ఇది మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను చూపించే వీడియో మొత్తం 13 నిమిషాలు ఉంటుంది. ఈ 13 నిమిషాల వీడియో కాస్త హాఫ్ మాత్రమే, అంటే ఒక వ్యూ పాయింట్ లాంటి ప్రాంతానికి అయితే మనం చేరుకున్న తర్వాత ఈ వీడియో ఎండ్ అవుద్ది. తర్వాత నుంచి మళ్ళీ ఇంకో వీడియో ఉంటుంది. ఇదంతా కూడా ఇటువంటి వీడియోలు ఏంటంటే కొంతమంది చూడాలనుకుంటారు, కొంతమంది ఈ రూట్ ఎలా ఉంటుందా అనేది చూస్తారు, కొంతమంది మనం వెళ్ళలేం కదా ఏదైనా వీడియోలో చూద్దాం అన్న ఆలోచనలో చూస్తూ ఉంటారు. ఏదేమైనా కూడా నేనైతే రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం అనే ఒక విషయం చెప్పడం గురించి నేనైతే వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. అంటే నేను వెళ్ళే క్రమంలో నాకు అందంగా అనిపించినాయి, బాగున్నాయి, అటువంటి వీడియోలు తీసి ఆ వీడియోల్లో రోడ్ సేఫ్టీ గురించి చెప్పాలనేది నా ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగానే ఈ వీడియోలో ఇంకా సంతోషించవలసిన విషయం ఏంటంటే, గతంలో నా వీడియోలో పైన రోడ్ సేఫ్టీ అని కార్నర్లో పెట్టడం, లేదా స్టార్టింగ్లో ఏదో ఒక మాట చెప్పడం చేసేవాడిని. ఇక్కడ మనమైతే తలకి హెల్మెట్ పెట్టుకోండి, పోలీసుల కోసం కాదు మన కుటుంబం కోసం అని ఇక్కడ కింద ఈ వీడియో నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కారు ప్రయాణంలో సీట్ బెల్ట్ చాలా ముఖ్యం. ఇటువంటివన్నీ కూడా నేను వీడియో స్టార్టింగ్లో చెప్పేవాడిని గతంలో. కానీ ఈ వీడియో దగ్గర నుంచి కంటిన్యూ కింద మనకి అవి కనిపించేలాగా అయితే ప్లాన్ చేసుకోవడం అయితే జరిగింది. అందుకని పచ్చనైన నల్లమల్ల అడవుల్లో ప్రయాణం ఒక ఆనందం అయితే, నేను చెప్పాలనుకున్నవన్నీ కూడా ఇక మీదట కిందంతా కూడా కనిపించేలాగా ప్లాన్ చేసుకుంటూ ఇంకొంచెం ఆనందం. వీళ్ళంతా మనకి బైక్ మీద కనిపిస్తున్నారు కదా, వాళ్ళంతా లోకల్, అంటే లోకల్ అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళంతా సరదాగా వాళ్ళకి రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కాబట్టి బైక్ల మీద వీటి మీద వెళ్తూ ఉంటారు. మనమైతే కారులో గట్టా ప్రయాణం చేస్తున్నాం. ట్రైన్లో ప్రయాణం దీనికన్నా డిఫరెంట్గా ఉంటుంది, డెఫినెట్లీ డిఫరెంట్గా ఉంటుంది డే టైం చేస్తే. ఎందుకంటే ఈ రోడ్లో టన్నల్స్ ఉన్నాయి. టన్నల్స్ ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయని మాత్రం నన్ను అడగొద్దు, నేను నైట్ టైం వెళ్ళాను, కరెక్ట్గా లెక్కట్లేదు. కానీ టన్నల్స్ అయితే ఉన్నాయి. నేను ఈ రోడ్లో ఆ టన్నల్స్లోంచి వెళ్ళినప్పుడు ఆ చీకట్లోనే మనం వెళ్ళాము. కానీ చీకట్లోంచి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అడవి ప్రాంతం ఇవన్నీ చూస్తూ ఉంటే దూరంగా అడవి ప్రాంతం, అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రోడ్డే కాదు, అది కూడా మనం చూద్దాం. ఆ అటవీ ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. ఇదంతా కూడా అటవీ ప్రాంతం, ఒక లోయలు ఇవన్నీ కూడా చీకట్లోనే అద్భుతంగా కనిపిస్తే డే టైంలో వెళ్తే ఎలా ఉంటుందబ్బా అనిపించింది నాకు. ఇన్నాళ్ళకైతే కుదిరింది. నేను అలాగ వెళ్ళైతే చాలా అయింది, ఇంచుమించుగా ఒక 4 సంవత్సరాల క్రితం వెళ్ళినట్టున్నాను అలా ట్రైన్లో. ఇప్పుడైతే ఈ రోడ్లో డే టైం వెళ్తా పక్కనున్న లోయలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ ప్రయాణం అయితే ఒక మాటలో చెప్పలేనిది. ఇందాకడ మీకు నేను చెప్పాను, ఇది రైల్వేకి సంబంధించిన ఫిల్లర్స్ ఇవన్నీ కూడా ఉంటే చాలా హైట్లో ఉంటాయని. అవి కూడా మనం ఈ వీడియోలోనే చూస్తాము. అంటే ముందైతే రాబోతున్నాయి అవన్నీ కూడా. ఎంత ఎత్తుగా ఎలా నిర్మించారబ్బా అనిపిస్తాయి, ఆ రకంగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఓవర్టేక్ చేసేయాలని చెప్పని అంటే టర్నింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనం ఎక్కువ ఆవేశం అయితే పడకుండా ప్రయాణం చేస్తాం అయితే మంచిది. ఎందుకంటే ఇటువంటి ప్రాంతాల్లో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వెహికల్ ఉన్న ప్రాంతంలో సిగ్నల్ నిల్మాట, అది ఏ నెట్వర్క్ అయినా సరే.
సిగ్నల్ అనేది టోటల్లీ ఇంకా లేదు అసలు, అందులో ఎటువంటి డౌట్ లేదు. గిద్దలూరు సైడ్ అయితే కొంతవరకు ఉంటుంది, ఆ తర్వాత అయితే ఉండదు. ఇది ఈ రకంగా ఓవర్టేక్ చేయాలంటే సడన్గా లారీలు లాంటివన్నీ వస్తాయన్నమాట. నేను ఈ వీడియోలో అయితే వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అవి హైట్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో, అంటే I mean railway bridge ఇవన్నీ చూపిస్తాను. ఇక్కడ మనం చూద్దాం. చూసారా దూరంగా కొండలు ఇవన్నీ కూడా, అంటే ఇది ఒక హైయెస్ట్ హైట్ ప్లేస్ లాంటిది ఇక్కడ మనం ఉన్నది. ఎటు చూసిన పచ్చని ప్రకృతి, కింద అయితే రైల్వే ట్రాక్ ఉంటుంది. చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే మనకు వ్యూ ఉంటుంది. ఆ ట్రైన్ జర్నీ అయితే అది మరొక అనుభూతికి అయితే లోన్ చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ పచ్చని ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పచ్చని చెట్లు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నాం. మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డు భద్రత పాటించి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.